మోడువారిన శిశిరానికి వీడ్కోలు పలుకుతూ, అందాల పూలతో విరిసిన వసంతానికి స్వాగతం చెబుతూ, ఆటపాటలతో ఆనందోత్సాహాలతో జరుపుకునే పండగే హోలీ. ఒకరి మీద ఒకరు రంగులు చల్లుకుంటూ పూసుకుంటూ ఎటు చూసినా సంతోషాల వెల్లువలే. అంతా ఆ రంగుల మహిమే. విజయనగరంలో క్లీంకార సర్వీస్ సొసైటీ ఆధ్వర్యంలో ఈ రోజు రింగ్ రోడ్లో ఏర్పాటు చేసిన హోలీ పండుగ సంబరాలు అంబరాన్ని అంటాయి. జీవితం వర్ణమయం. ప్రతి వర్ణం ఒక్కో అనుభూతిని ఆవిష్కరిస్తుంది. ఆ వర్ణాలన్నీ ముంగిట నిలిచి మురి మురిపిస్తే అది రంగుల హరివిల్లుగా హోలీ పర్వంగా సాకారమవుతుంది. వసంత ఋతువు అడిగిడే తరుణంలో ప్రకృతి రసాకృతిని ధరిస్తుంది. ఆమని పేరంటానికి ప్రకృతి నవవధువై సింగారించుకుంటుంది. ఆ సందర్భంలో విచ్చేసే అందమైన ఆహ్లాదభరితమైన పండుగ హోలీ. వెండి వెన్నెలకు వెల్లు విరిసే వర్ణార్ణవ శోభ సమ్మిళితమై పాల్గొన పౌర్ణమి నాట హోలీ సంబరం అలరించింది. ప్రకృతి సహజమైన రంగులతోనే హోలీని జరుపుకోవాలని పర్వ చూడమని నిర్దేశించింది. హానికరమైన కృత్రిమ రంగులతో హోలీ నిర్వహించుకోవడం సంప్రదాయ విరుద్ధం. ఫల పుష్ప రసాలు, పసుపు కలిపిన చందన జలం, మోదుగ పుష్పాల గుజ్జు, వృక్షమూలాల రసాలు, పసుపు, కుంకుమ, కాస్త సున్నం కలిపిన వసంతం జలాన్ని హోలీ రంగులుగా వినియోగించాలని ధర్మశాస్త్ర గ్రంథాలు చెబుతున్నాయి. శివుడు ఆత్మకు, పార్వతి ప్రకృతికి, మన్మధుడు చంచలమైన మనసుకు ప్రతీక. వ్యక్తి ఉత్తమ స్థితిని సాధించాలంటే ముందు మనసును జయించాలి. ఆ ఆధ్యాత్మిక సంబరమే వసంత వేడుక. వ్యక్తుల మధ్య సమైక్యతకు, సామరస్య భావాలకు హోలీ ప్రతీక. మనోపరమైన వికారాల్ని, దోషగుణాల్ని, దుష్ట ఆలోచనల్ని దహింపచేసుకుని వర్ణరంజితంగా జీవన సౌందర్యాన్ని, ప్రేమైక పావన మాధుర్యాన్ని ఆస్వాదించమని సందేశమిచ్చే రసరమ్య రంగుల కేలి హోలీ. విజయ
విజయనగరం పట్టణంలో క్లీంకారి మార్కెటింగ్ సర్వీసెస్ అనే ఒక మార్కెటింగ్ సంస్థ ఆధ్వర్యంలో మనం హోలీ ఈవెంట్ కార్యక్రమం చేసుకోవడం జరుగుతుంది పిఎస్ఆర్ స్కూల్ గ్రౌండ్స్లోని. మనం అయితే ఈ ఈవెంట్ని గత రెండు సంవత్సరాలుగా ఇక్కడ నిర్వహిస్తున్నాం. సనాతన సాంప్రదాయాల్ని, హిందూ మతాన్ని ముందుకు తీసుకెళ్లాలన్న ఉద్దేశంతో ఈ హోలీ పండుగ విజయనగరం పట్టణంలో ఇప్పటిదాకా ఎవరు కూడా చేయలేనటువంటి పరిస్థితిలో ఉన్నారు. దాన్ని మేము గుర్తించి మా క్లీంకారి సర్వీసెస్ అనే సంస్థ ద్వారా గుర్తించి గత రెండు సంవత్సరాలుగా మనం ఈ కార్యక్రమాన్ని సంప్రదాయం బద్ధంగా యువతని పాశ్చాత్య సంస్కృతిని అటువైపు వెళ్లకుండా మన తెలుగు సనాతన సంప్రదాయాలు, హైందవ మత ప్రచారం, హైందవ మత సంప్రదాయాల్ని నిలబెట్టడానికని ఈరోజు ఈ కార్యక్రమం నిర్వహించడం జరుగుతుంది. అలాగే ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమం నిర్వహిస్తాం. ధర్మాన్ని కాపాడడం కోసం ఈ క్లీంకారి మార్కెటింగ్ సర్వీసెస్ ఆధ్వర్యంలో మంచి ద్వారా ఈ హోలీని మేము ముందుకు తీసుకెళ్తాం.
ముందుగా హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ నేడు విజయనగరంలోని మరి పువ్వాడ స్కూల్ దగ్గర జరుపుకుంటున్న మరి యువకుల ఆధ్వర్యంలో జరుపుతున్న ఈ హోలీ సందర్భంగా మరి ఇచ్చేయడం చాలా సంతోషంగా ఉంది. మరి ఈ హోలీ అంటే సరదా కాదు, ఇది ఒక మంచి పండగ. అందరం కూడా సంతోషంగా జరుపుకుంటూ ఇంకా ఎన్నో హోలీలు ఇలా జరుపుకొని ప్రతి ఒక్కరు కూడా సంతోషంగా ఉండాలని చెప్పేసి భావిస్తూ, మరి హోలీ అంటే మనందరం కూడా ఒక ఆత్మ ఆనందంతో అందరం కూడా రిలేషన్స్ మెయింటైన్ చేసుకొని హోలీ జరుపుకోవడం చాలా సంతోషమైన కార్యక్రమం అని చెప్పి తెలియజేసుకుంటూ, మరి ఈ విజయనగరం పట్టణ ప్రజలకు మరోసారి హోలీ శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.